విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం అభ్యుదయ విద్యా సంస్థలు మరియు అభ్యుదయ సేవ సంస్థ ఆధ్వర్యంలో ఆదివారం ఉచిత నేత్ర వైద్య శిబిరం నిర్వహించారు. స్థానిక గౌడ వీధిలోగల అభ్యుదయ పాఠశాలలో శంకర్ ఫౌండేషన్ కంటి ఆసుపత్రి వారి సహకారంతో జరిగిన ఈ శిబిరంలో కంటి సంబంధిత రోగుల నుంచి స్పందన లభించింది. శంకర్ ఫౌండేషన్ ఆప్తమోలాజిస్ట్ డాక్టర్ దివ్య 174 మంది కంటి రోగులకు పరీక్షలు జరపగా 47 మందిని కేటరాక్ట్ సర్జరీకి ఎంపిక చేశారు. ఈ సందర్భంగా ప్రపంచ మానవ హక్కుల మండలి మహిళా సంఘం జాతీయ అధ్యక్షురాలు, అభ్యుదయ విద్యా సంస్థల మరియు అభ్యుదయ సేవ సంస్థ అధ్యక్షురాలు అయినటువంటి డాక్టర్ చింత శారద మాట్లాడుతూ, పరిసర ప్రాంతాల నుండి వచ్చిన కంటి సమస్యలు కలిగిన రోగులకు అవసరం మేరకు ఉచితంగా ఆపరేషన్ చేయనున్నట్లు, ఇక్కడ నుంచి బస్ ద్వారా తీసుకుని వెళ్లి సర్జరీ అనంతరం తిరిగి తీసుకుని వస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో అభ్యుదయ స్కూల్ కరెస్పాండెంట్ ఎంకే నాయుడు, నాని, అభ్యుదయ స్టాఫ్, సహాయ స్ఫూర్తి ఫౌండేషన్ అధ్యక్షులు సాయి కుమార్, శంకర్ ఫౌండేషన్ విజన్ సెంటర్ డాక్టర్ సంధ్య, క్యాంప్ సమన్వయకర్త వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
మా అభ్యుదయ విద్యా సంస్థలు మరియు అభ్యుదయ సేవా సంఘం తరపున మేము నిర్వహించినటువంటి ఈ ఉచిత కంటి శిబిరానికి మీరు వచ్చారు. ఇది శంకర్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. అయితే మీ అందరూ కూడా మేము నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమం గురించి తెలిసి ఇక్కడ ఈ సేవలు సద్వినియోగపరచుకోవడానికి మీరు వచ్చినందుకు చాలా సంతోషం. మనకి బాగా తెలుసు, అన్ని అవయవాల కన్నా కన్ను తాలూకా ప్రాముఖ్యత చాలా ఎక్కువ. ఎందుకంటే ఒక్క క్షణం మనం కళ్ళు మూసుకుంటే ప్రపంచం అంతా శూన్యం అయిపోతుంది, మనకేం కనిపించదు. కొంత వయసు వచ్చిన తర్వాత అటు షుగర్ల వల్ల అవనివ్వండి, బీపీల వల్ల అవనివ్వండి, మనకి కొన్ని తేడాలు వచ్చి మనకి కంటి తాలూకా నరాలు దెబ్బతింటాయి. ఆ దెబ్బ తినేటప్పుడు మనం ఏమాత్రమైనా దాని గురించి పట్టించుకోకుండా వదిలేసామనుకోండి, అది ఇంకా కొంచెం ఎక్కువైపోయి చూపు పోవడానికి అవకాశం ఉంటుంది. ఒకసారి పోయిన తర్వాత మళ్ళీ తెప్పించడం అంటే ఈ వయసులో చాలా కష్టం. అయినప్పటికీ కూడా చిన్న చిన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో, అంటే కళ్ళల్లో ఏదైనా చిన్న, అంటే మనకి మసగ్గా కనిపించడం కానీ, లేదా చిన్న చిన్న పొరలు వేయటం కానీ, క్యాట్రాక్ట్ కానీ, ఇలాంటివన్నీ కూడా ఏవైతే వచ్చాయో అవన్నీ వీళ్ళు ఇప్పుడు పరీక్ష చేసి సుమారు 30 మందిని ఇక్కడ నుంచి తీసుకొని వెళ్తున్నారు వాళ్ళు. నేను ఇంతకు